యేసయ్యా. అవును, ఆయన పరిశుద్ధ నామమును మనము స్తుతించినప్పుడు, ఆయన నామమును మనము ఘనపరిచినప్పుడు, ఆయనను మనము ప్రార్థించినప్పుడు ఆయన అంటాడు, ఇదిగో నా పరలోకమందున్న నా తండ్రి మీరు అడుగు వాటి నెలను ఆయన ఇస్తాడు. ఇదిగో మీరు అడగండి. హల్లెలూయా. ఓ ఉత్తమమైనది ఇస్తాడు ఆయన, అత్యుత్తమమైనది ఇస్తాడు ఆయన. ఇదిగో నీ కోరిక ఏమున్నదో, నీ ఆశ ఏమున్నదో, ఇదిగో నీకు నీకున్నటువంటి హృదయంలో ఓ బాధ ఏమున్నదో ప్రభు సన్నిధిలో అడుగు, ఆయన బాగు చేస్తాడు. ఆయన నిన్ను అడుగు, నిన్ను ఓ నువ్వు అడిగిన కోరిక యావత్తు ఆయన తీరుస్తాడు. మన బ్రతుకులను మార్చబోతున్నాడు ఆయన. మన కన్నీటిని నాట్యముగా మార్చబోతున్నాడు ఆయన. ఓ Thank you Jesus. అయ్యా నీ పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. అయ్యా మీ చిత్తమునకు తండ్రి నాయన అయ్యా మహిమ తెచ్చుకోండి అయ్యా. ఇదిగో ఈ ప్రాంతము కొరకు, ఈ ప్రజల కొరకు, అయ్యా ఈ సంఘము కొరకు నాయన ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాను అయ్యా. ఇదిగో ఈ ఉపవాస ప్రార్థనలో నాయన అయ్యా ఏ ఏ కోరికలైతే వారు అడిగారో, ఏ ఏ ప్రార్థన విజ్ఞాపనలైతే వారు చేశారో, ఏ ఏ ప్రభునాయన అయ్యా మొత్తం పరిస్థితుల కొరకు వారు తండ్రి నిన్ను విన్నవించుకున్నారు, అవన్నీ జరుగును గాక, అవన్నీ తీర్చబడును గాక. ఇదిగో ఇదిగో ప్రార్థన ఇదిగో పని చేస్తుంది, ప్రార్థన పని చేస్తుంది, ప్రార్థన పరిగెడుతుంది, ప్రార్థన దేవదూతలను దిగి వచ్చేలాగా చేస్తుంది, ప్రార్థన ఇదిగో ప్రళయాలను ఆపుతుంది, ప్రార్థన సముద్రాలను రెండుగా ఓ చీల్చివేస్తుంది, ప్రార్థన అగ్నిగుండాలను ఆర్పివేస్తుంది, ప్రార్థన పరులు ఇదిగో సింహపు నోళ్లను మోయగలరు, ప్రార్థన పరులు ప్రార్థన పరులు అగ్ని గంధకాలను ఆపగలరు. నువ్వు భయపడకు, నువ్వు జడియకు, నువ్వు ఓడిపోకు, నువ్వు నిలబడు. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, మీరు ఎడతెగక ప్రార్థన చేయండి, మరలా మరలా ప్రార్థన చేయండి. నువ్వు చేయాల్సింది ఒక్కటే, నీ కుమారుని కొరకు ప్రార్థించు, నీ కూతురు కొరకు ప్రార్థన చేయి, నీ భర్త కొరకు ప్రార్థన చేయి, ఇదిగో నీకున్నటువంటి పశువుల కొరకు ప్రార్థన చేయి, నీ పొలము కొరకు ప్రార్థన చేయి. ప్రార్థన ప్రార్థన పనిచేస్తుంది. హల్లెలూయా.
ప్రార్థన చేయడానికి నువ్వు ప్రేరేపించబడాలి. ప్రార్థన చేయడానికి నువ్వు రేపాలి. ప్రార్థన చేయడానికి అనేకులను నువ్వు దేవుని సన్నిధికి నడిపించాలి. అందుకే నువ్వు పిలువబడ్డావు. నీ పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో గ్రహించు. ఆయన నిన్ను ఏర్పరచుకున్న ఆ ఏర్పాటును గ్రహించు. ఆయన ఓ సిలువలో నీ కొరకు ఓ రక్తము కార్చిన ఆ యొక్క విలువను తెలుసుకో.
Amen. Hallelujah.
ఒకవేళ నువ్వు పడిపోయావేమో, నిన్ను లేవనెత్తుటకు ప్రార్థనే పనిచేస్తుంది.
Amen.
ఒకవేళ నువ్వు ఓడిపోతున్నావేమో, నిన్ను బాగు చేయుటకు ప్రార్థనే పనిచేస్తుంది.
Amen.
ఇదిగో సముద్ర అంతరంగములో ఓ మత్స్యము యొక్క కడుపులో ఓ ఉండగా, అగాధములో ఉండగా, నాచు మధ్యలో ఉండగా, ఇదిగో యెహోవాకు ప్రార్థన చేశాడు యోనా. యోనా ప్రార్థన చేసినప్పుడు యోనాను దేవుడు మరలా బ్రతికించాడు. ఇదిగో నీ కొడుకు బ్రతకాలంటే, నీ భర్త బ్రతకాలంటే, ఇదిగో నీ బంధువులు బ్రతకాలంటే, నీ గ్రామములో మంచి జరగాలంటే నువ్వు ప్రార్థనే చేయాలి. ప్రార్థనకు నువ్వు ప్రేరేపించబడాలి. ఓ యేసయ్యా,
Amen. Amen.
Thank you Jesus. మనమందరం ఒకసారి లేచి నిలబడదామా? ప్రభువుకు మనం స్తుతి చెల్లిద్దాం. ప్రభువుకు మనం వందనం సమర్పిద్దాం. ఆయన మంచి దేవుడు, ఆయనకు స్తుతి చెల్లిద్దాం. ఈరోజు నువ్వు బట్టలు ధరించావంటే అది ఆయన ఇచ్చిందే కదా. ఈరోజు ఈరోజు నువ్వు బట్టలు ధరించావంటే ఆయన నీకు ఇచ్చిందే. ఈరోజు నువ్వు ఆహారం తింటున్నావంటే ఆయన నీకు ఇచ్చిందే. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఆయుష్ కలిగి ఉన్నావంటే ఆయన నీకు ఆయుష్నిచ్చాడు.
Hallelujah.
అందుకే ప్రభువుకు వందన సమర్పణ చేద్దాం. ఓ యేసు రాజా, నా యేసు రాజా నీకే వందనాలయ్యా. యేసు రాజా నా యేసు రాజా నీకే వందనాలయ్యా. పాడదాం. యేసు రాజా నా యేసు రాజా నీకే వందనాలయ్యా. యేసు రాజా నా యేసు రాజా నీకే వందనాలయ్యా. అందరూ యేసు రాజా నా యేసు రాజా నీకే వందనాలయ్యా. యేసు రాజా నా యేసు రాజా నీకే వందనాలయ్యా. వందనాలే వందనాలే, వందనాలయ్యా, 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 వందనాలయ్యా. యేసురజన, యేసురజ అందరూ నీకే వందనాలయ్యా. యేసురజన, యేసురజ నీకే వందనాలయ్యా. యేసురజన, యేసురజ నీకే వందనాలయ్యా. ఇంతవరకు కాచిన నీకు వందనాలయ్యా. ఎంతో మంచిగా చూచినందుకు వందనాలయ్యా. ఇంతవరకు కాచిన నీకు వందనాలయ్యా. ఎంతో మంచిగా చూసినందుకు వందనాలయ్యా. అమ్మ వల్లే నన్ను రక్షించినందుకు వందనాలయ్యా. అమ్మ వల్లే నన్ను లాలించినందుకు వందనాలయ్యా. మా నాన్న వల్లే నన్ను ప్రేమించినందుకు వందనాలయ్యా. మా నాన్న వల్లే నన్ను లాలించినందుకు వందనాలయ్యా. యేసు వందనాలే, వందనాలయ్యా, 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 వందనాలయ్యా. యేసురజన, యేసురజ నీకు వందనాలయ్యా. అందరూ ఆ యేసురాజా, యేసురాజా, యేసురాజా నీకు వందనాలయ్యా. కట్టుకొనుటకు వస్త్రములిచ్చావు వందనాలయ్యా. భోజించుటకు ఆహారం ఇచ్చావు వందనాలు. అందరం చెప్తా, కట్టుకొనుటకు వస్త్రములిచ్చావు, భోజించుటకు ఆహారం ఇచ్చావు వందనాలయ్యా. ఉండుటకు నీ వాసమునిచ్చావు వందనాలయ్యా. ఉండుటకు నీ వాసమునిచ్చావు వందనాలయ్యా. అన్ని వేళల్లో వందనాలయ్యా. అన్ని వేళల్లో ఆదుకున్నందుకు వందనాలయ్యా. యేసురాజా, యేసురాజా నీకు వందనాలయ్యా. యేసురాజా, యేసురాజా నీకు వందనాలయ్యా. అందరూ యేసురాజా. Thank you Jesus. యేసురాజా, యేసురాజా నీకు వందనాలయ్యా. వందనాలే, వందనాలే, వందనాలయ్యా, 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 అందరూ వందనాలయ్యా, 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 వందనాలే, వందనాలే. చప్పట్లు. వంద గట్టిగా. ఆ వందన సమర్పణ చేయి. దేవుడు నీకు ఇల్లు ఇచ్చాడు, వస్త్రం ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు. ప్రార్థన అంటే కృతజ్ఞత, స్తుతి ప్రార్థన. ప్రార్థన అంటే ఆరాధన. ప్రార్థన అంటే ప్రభువును ఘనపరచుటయే. వందనాలయ్యా, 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 వందనాలయ్యా. వ్యాధి బాధల్లో నెమ్మదినిచ్చావు, వందనాలయ్యా. హస్తము చాపి స్వస్థపరిచినావు, వందన. ఆ వ్యాధి బాధల్లో నెమ్మది, వందనాలయ్యా. హస్తము చాపి స్వస్థపరిచినావు, వందనాలయ్యా. పరమ వైద్యుడా యేసయ్యా, వందనాలయ్యా. ఆ పరమ వైద్యుడా.